మహిళపై అత్యాచారం కేసులో ఆటో డ్రైవర్కు రిమాండ్ విధించినట్లు నంద్యాల మూడవ పట్టణ సిఐ కంబగిరి రాముడు పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో ఒక ఆటో డ్రైవర్ ఆటోలో ఒంటరిగా ఎక్కిన మహిళను కిడ్నాప్ చేసి అత్యాచార యత్నానికి పాల్పడిన సంఘటన వెలుగులోకి వచ్చింది. నంద్యాల రైల్వే స్టేషన్లో ఆటో ఎక్కిన మహిళను గమ్యస్థానానికి చేర్చకుండా కిడ్నాప్ చేసి అత్యాచార యత్నానికి ప్రయత్నించటం కలకలం రేపింది. 3 రోజుల క్రితం అర్ధరాత్రి 2 గంటలకు ఒక పాపతో రైలు దిగి ఇంటికి వెళ్లటానికి సమరసింహం అనే ఆటోలో ఎక్కారు. ఒంటరిగా ఉన్న ఆ మహిళను కిడ్నాప్ చేసి బలాత్కారం చేయటానికి ప్రయత్నించాడు. ఆమె తప్పించుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన సిఐ కంబగిరి రాముడు ముద్దాయిని పట్టుకొని కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించారు. రాత్రి వేళల్లో ఒంటరి మహిళలు ఆటోలో ప్రయాణించే సమయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.